పట్లవారి వాడకు పిల్లగాడు చంద్రశీల రాజునమ్మ సీతారామలక్ష్మణుడా బాలుడు బయలుదేరే నేలలో నేలలో ఎలా వస్తాడే నేలలో. ఈడికెళ్ళి పిల్లగాడు చంద్రశీల రాజు బయలుదేరి రాని కానాడు వద్దవాడు పిల్లగాడు వీరన్న.
మరి అద్దల్ల పిల్లగాడు మాత్రం కానాడు ఈరన్న ఆడిమును తినవా అగో దాతుకు మాత్రం ముద్దేసిండు కానాడు నాగాల్లో ఎక్కబట్టనమ్మా. ఇక దాతుకు ముద్దేసి నేరలా నేరలో నేరలా రాఘవా. పని పడవడ పని తీర్తలే ఆడిమును తినవా. ఒక్కళ్ళు నన్ను రికామస్తున్నారు, ఒకళ్ళు నాగరావురి అంటారు, ఒకళ్ళు పాలు పెట్టమంటారు, ఒకళ్ళు పరసో పెట్టమంటారు, ఒకళ్ళు కొండి మొన పెట్టమంటారు. ఇక నాగాలు ఎక్కరా నేరలా నేరలో పోవట్రా వీరన్న నేరలా రాఘవా.
వడ్డవాడు వీరన్న.
అయ్యో
అరే తమ్ముడా,
అన్న అన్న బ్రో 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 బ్రో
అయ్యో అన్న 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 నమస్తే నమస్తే అన్న బ్రో బ్రో హలో బ్రో.
హాయ్ బ్రో,
అబ్బా కొద్దిగా అయితే నీ పని అయిపోతాడే కానీ
నీ ఎవరు పిచ్చని
ఓ ఓ ఈరన్న ఓ ఈరన్న
ఏ ఆగురా నా మాటలు నా పని పని పడతలేని ఏమన్నా మాట్లాడిస్తాను.
బ్రో అంటే ఏంటిది ఈరన్న?
పొలం అంటే బామ్మరిది అన్నట్టు
బాంబార్ది.
పిచ్చో చదువురా అంటే దద్దమ్మ మా తమ్ముడు. బ్రో అంటే అన్న అన్నట్టు రా పిచ్చోడ, అన్న లేదా తమ్ముడు అన్నట్టు.
అట్టడా కానీ ఎందుకు వచ్చినే
నేను సిలిగా చెప్పినట్టు చెప్పినా నేను పెళ్లి పోంగా రారా అని రాలేదురా.
అవు బా నువ్వంటే నాకు పానం, నేనంటే నీకు ప్రాణం. కానీ ఇక పాన శరీరంలో మనం ఒక్క గడియలో వచ్చిన ఒక్క ఆకులో చదువుకున్న ఒక్క మంచాల.
నేను ఒక్క తీరు చెప్పినా పెళ్లికి రారా అని, ఎందుకు రాలేరా?
అరే ఎందుకు రాలే అంటే నాగాలు చెక్కులు కాబట్టి పడసలు పెట్టుడు కాబట్టి పని చెప్తున్నారు.
ఆగురా తమ్మి, ఆగురా తమ్మి, ఆగు ఆగు, నా నా చేతి నా చేతి నా వాళ్ళకి వచ్చేవారు.
ఏ ఆగు జరగా. అయ్యో అరే ఏం చేయాలి పని తీరలేదే.
ఆదరబారు నరక అందరికన్నా వెనకమాది
ఇగో ఇక అతిక ప్రేమ ఉన్నోళ్ళు దేనికైనా అందరాట. ఇక మన పాన శరీరంలో కాబట్టి ఇక నీ పెళ్ళికి నేను రాలేకపోయినన్నా ఆగా బాగా ఆశ నీ పెళ్లికి తిని డీజే ముందట ఏ పిల్లడో ఎలా వస్తావా ఏ పిల్లడో ఎలా అని ఎగురు అనుకున్నా.
అత్తమని బాగా ఆశ ఉండే. నువ్వు అత్త
ఇంకా అది ఒక్కటేనా ఎర్ర జెండా కూడా ఎగురుతాను అనుకున్నా
ఎర్ర జెండ జెండనీయలో ఎర్రని జెండాలనీయలో
ఈ వెనకట ఈ వెనకట ఎవరు రాని వాళ్ళంతా దీనికి ఎగిరేది.
అని అని
దీనికి ఎగిరేది అప్పుడు ఇదైతే అందరు ఎగరస్తానట్టు. కానీ ఇక పందిర్లేదన్నా
అత్త అనుకున్న వాళ్ళు పందిర్లే. ఒక్క మాట అన్నాడు కానాడు పిల్లగాడు చంద్రశీల రాజు, తమ్ముడా నువ్వు నా పెళ్లికి రాకుండా మంచిదే, ఇయ్యాలి నువ్వు నా ఇంటికి వచ్చే వదిన చూసేదాన్ని కావాలి.
అవసరం
వదిన వదిన ఎట్టుంది ఎరికేనారా?
ఎట్లున్నదే?
పరబోసిన బంగారం.
అట్లా
నువ్వు వదిన చూస్తే నువ్వు చచ్చిపో దెబ్బగా చచ్చిపోతావు.
అట్లా
వదిన చూడు, అబ్బా వదిన నేను ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నానో కానీ,
చూడాలి. ఊహ సుందర అంటే ఊహ సుందరేరా.
ఈ జన్మ
ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నా కానీ ఈ జన్మలో అది నాకు దొరుకుడు అదృష్టం. ఊహ సుందర సుందరే లక్ష, ఈ రెండు
ఊహ సుందర అంటే ఊహించలేనట్టే ఉన్నదిగా.
లక్ష లక్ష సుందరన్నట్టున్నదా?
వాళ్ళు సరిపో. లక్ష లక్ష సుందరి.
అమ్మా అయితే వదిన చూడాలి ఓ అబ్బా.
నువ్వు అత్తవని నేను మస్తు ఆశపడగా నువ్వు రాలేదురా.
నేను అనుకున్నా, నీ పెళ్ళికి నేను బట్టలు కూడా కొనుక్కున్నా, నేను డ్రెస్ డ్రెస్ పట్టించుకున్నా, జిన్ జిన్ను పాయింట్ కొనుక్కున్నా, జిన్ను పాయింట్
అవ్వారు బయటపడుతున్నావా?
కొత్తవి కొన్నాడు అన్నట్టు.
కొత్తయి రెండు, ఒకటి మీద ఒకటి కింద.
ఒకటే నరుండా సరే తమ్ముడా, చూడు నా పెళ్ళికి నువ్వు రాలే, రాకుంటే రాకుంటే కానీ ఇక ఇంటికి రారా వదిన చూస్తామని పిల్లగానికి చూడు సంబరం అవుతుందా సంతోషం అవుతుందా. ఎందుకొరకంటే పుట్టినాడు కాడికెళ్ళి పిల్లగాడు బల్లలో చదువుకున్నది ఒక్కడే కాడా.
పానసుని
రారా తమ్ముడు అని తమ్ముళ్ళని ఏం పెట్టుకున్నాడు రావా లోగిళ్ళ వేడికి బయలుదేరా. ఓ దేవుడా, ఇద్దరు పిల్లగాళ్ళు కానాడు బయలుదేరి చూడమమ్మా. రారా తమ్ముడా నావా పిల్లగాళ్ళు ఎంబడి పెట్టుకొని బాలుడు చంద్రశీల రాజు నావా బంగ్లాల వేడికి బయలుదేరా. ఓ దేవా రామ రామ ఓ రాఘవ రామ ఓ రామ అయోధ్య రామ అలలా రామ రామ ఓ రాఘవ రామ ఓ రామ అయోధ్య రామ. ఇద్దరు అన్నదమ్ములైనా వారు కూడా బయలుదేరారా. వడవడాలు వాళ్ళు గడిగుండాలు వాళ్ళు రార తమ్ముడని కానాడు వడ్లవారి పిల్లవాడు ఈరన్నను తోలుకొని బాలుడే చంద్రశీల రాజు బంగుళాల వేదికత్తరా. అలా భవనాల వేదికైనా పరుగురా
ఏ రారా తమ్ముడా నా పిల్లని చూస్తూ, రారా తమ్ముడా నా పిల్లని చూస్తూ.
పదిన చూడవురా
చూడాలి.
అయ్యోనే దేవుడా, రారా తమ్మి రారా, నా పిల్లని చూస్తూ రారా.
వదిన పెళ్లి కత్తావా నాతో ఊరుకుని
అరే చూస్తానే నోడుకుంటే వస్తారు, మెల్ల మెల్లగా చూసారా మా పిల్ల.
రారా తమ్ముడా నా పిల్లని చూస్తూ రారా.
తమ్ముడు తోలుకొని
ఓరి అబ్బా, ఇక తప్పోలా మరి కొమ్మోడు పోయినట్టు అవుతుంది ఇక.
రారా తమ్ముడా నా పిల్లని చూస్తురా. నా పిల్లం అంటే
వసుందరి సూపర్
వదిలే వదిన మంచిగా రాలే
సూపర్.
నా పిల్లం అంటే నా పిల్లం అంటే ఏందనుకుంటాను రా?
నా పెళ్ళమంటే లక్ష సుందరి.
అంతే. నీ పిల్లం ఉన్న పిల్లం నీ పిల్లం కాదు కాదు, నా పిల్లం కూడా నీ పిల్లలు లెక్క ఉండాలి అంటానా?
నీ పెళ్లి కాలేదు తప్పించడా, పెళ్లి కాలేదు స్వామి. నువ్వు ఇప్పుడు ఇప్పుడు చూసు వదిన చూడు, నువ్వు కూడా అసలు పొలంలో పెళ్లి చేసుకో సుందరి.
డబుల్ అక్షరం ఉండాలి మనం. గది
ఒక ఆనాడు చూడు భర్త పిలుపునిన్నది ఊహ సుందరే, భర్త వేటికి వస్తాంది రాఘవ రాఘవో అడవిలో ఒక బాయి రాజా, బాయి రాజా, బాయి రాజా, బాయి రాజా ఉసిరి చెట్టు నిమ్మ చెట్టు రాజా, పసిలిమ్మ చెట్టు మీద ఓ రాజా పడిగే రాగల్లా కోడే రాగల్లా గుడ్డు దిప్పోకు రాజా, ఎట్టిదాన్ని నేను ఎట్టిదాన్ని నేను రాజా, ఇక పడిగ దిప్పబోకు నాగా పడుసుదాన్ని నేను పడుసుదాన్ని నేను రాజా.
రాజా పడిగే రాజా కోడే రాజా రాజా పరశురామి రాజా
భర్త వేడిగా వచ్చింది అయ్యో నాగా చంద్రశీల రాజా,
తమ్ముడా చూర్రా వదిన వదిన చూర్రా.
ఇదే నా భార్య.
ఈమెనా భార్య నీకు వదిన అయితే తమ్ముడా.
అగో గానాడు చంద్రశీల రాజు గానాడు ప్రాణ శనీతులు పుట్టిన కాడికెళ్ళి అగో ప్రాణ శనీతులు అంటే గానాడు చూడవమ్మా. మరి ఒక్కసారి మాత్రం వదిన మొక్కలు చూసే వరకు ముట్ట మీద పూసిన బంతులు ఉన్నదన్నా.
వదిన ఎట్లున్నదిరా?
వదినకేంది వదిన వదిన
వదిన ఎట్లున్నదిరా?
వదిన కిందన్న
సూపర్ ఉన్నదే అది.
అంతే మన టేస్ట్ అంటేనే కట్టుకుంటారా.
ఎన్న తల్లి ఎన్న తల్లిలో ఏలు పెడితే
ఎన్న తలల ఏడు పెడితే ఎట్లా గుంటలు పడుతుందో వదిన నవ్వుతే గట్ల గుంటలు పడతాయి.
అరే కాలుగారు కోపారా వదిన అన్నం పెట్టుకోరా కాలుగారు కట్టుకోరా.
రాముడో రామన్న రామ వంపులకు వస్త ఉన్నాడా, వంపులకు వస్త ఉన్నాడా, వాళ్ళు కూడా అడుగుతున్నాడు, వాళ్ళు కూడా అడుగు అన్నా
మా తమ్ముడి కడిగినా కడగనట్టే కడగకున్నా కడగనట్టే.
అది గట్ల ఉంటాయి అన్నట్టు ఇక రెండు.
అవ కాలుగారు కట్టుకున్నాం బాబా అన్నం పెట్టు అంటే అన్న వల్ల పట్టుకొని అన్నం పట్టుకొని గానాడు వస్తుందని.
బాయ్ తమ్ముడా కూర్చోరా.
అయ్యో తన భర్త వేటి కాదా, తాను కూడా వద్ద ఉన్నది సన్నలో. చూడు వస్తుంది అన్నం పట్టుకొని. అయ్యో రే దేవుడా, అయ్యో రే దేవుడా, అన్నయ్య అంటే అన్నం వేయమంటే అన్నం వేసినది అన్నం వేయమంటే
మా పాల శని మా తమ్మునికి ఇంకింత అయ్యి మా తమ్ముని విడిచిపెట్టి నేను వాడు నా ప్రాణ స్నేహితుడు, నన్ను విడిచిపెట్టి మా తమ్ముడు ఉండడు.
నన్ను విడిచిపెట్టి
నేను సత్త వీడు ఏడుతాడో ఏడువాడో కానీ వీడు వీడు ఏడుతానే నేను చచ్చిపోతా.
మేము ఒక్క గడియల పుట్టిన ఒక్క ఆకలి చదువుకున్న ఒక్క మంచాలనే పన్నాం ఇన్ని రోజుల బట్టి.
ఇద్దరు అన్నదమ్ములు
మీ ఇద్దరు అన్న అమ్మలో నేనంటే మా అన్నకు ప్రాణం, మా అన్నంటే నాకు ప్రాణం.
అవ గానాడు చూడు ఎప్పుడు అన్నం పెట్టిందో. ముప్పై ఆరు ఊరాల ఢిల్లీ కావుతారి, ఢిల్లీ కావుతారి. ముప్పై ఆరు ఊరాల ఢిల్లీ కావుతారి, నూరు
ఇల్లు కావుతారి సకాలాటో ఇల్లు కావుతారి.
అరవై ఆరు ఊరాల ఢిల్లీ కావుతారి, అలా పదివేల ఢిల్లీ కావుతారి. అవి గానాడు చూడు అన్నం వేసుకొని కూర వేసుకొని అవి అక్కడ సెల్లు పడ్డదేమో లొక్కలు పడ్డది. అవ గానాడు చూసినవా? అవ ముప్పై ఆరు ఊరలు మున్నూరు శాఖలు డెబ్బై ఆరు ఊరలు దేవుడముల పెరుగులు. అవి అన్నం వేసి మాత్రం ఎప్పుడు అన్నం తినమన్నారు.
ఇద్దరికి అన్నం పెట్టింది. అన్నం పెడితే ఆకలి వాళ్ళకి వచ్చిన వాళ్ళ మరి మనుషులు అనేటోళ్ళు అన్నం మీద పురుగులు నీళ్ళ మీద జీవులు.
జీవులు
కానీ ఇద్దరు పిల్లవాళ్ళకి అన్నం ఏనాడు పెట్టిందో అలల్లలలలల్ల శ్రీకృష్ణ వాసుదేవ అలల్లలలలల్ల శ్రీకృష్ణ వాసుదేవ శ్రీకృష్ణ వాసుదేవ
శ్రీమన్నారాయణుడా శ్రీకృష్ణ వాసుదేవ
అడగంకనాల చెయ్యి అన్నవల మోపినారా
అన్నముల మోపినారు అడగంగనాల
అడగ చెయ్యి.
అడగంకనాల చెయ్యి వాళ్ళు తలుపుక్క తీరవచ్చే దేవా
ఆ ఓ
రామో హలో తలుపుక్క తింటారేమో
మరి కుక్క తింటేనేమో కుక్క తింటేనేమో
వాళ్ళు బొజ్జార అన్నమైన బొజ్జత ఉన్నారట బొజ్జార అన్నమైన
భోజార అన్నమైనా
వాళ్ళు చేతి ఎంగిలి కడిగే దేవా మూతి ఎంగిలి కడిగినా రాము.
ఆ ఓ
ఇద్దరు పిల్లవాళ్ళు కానాడు చూసినావా కడుపు నిండా అన్నాలు ఏనాడు తిన్నారు.
వదిన ఎట్లా అండిదిరా కూర సూపర్ అండిదిరా.
వదిన సూపర్ అండి.
మంచిగా నువ్వు రేపటి సంది రోజు మా ఇంటికైనా తినాలి, నువ్వే తినాలి, ఒక్కసారి తినాలి.
నువ్వు మన ఇద్దరు ఒక్కసారి తినాలి.
కూర మంచిగా లేదా?
వదిన రేపు రేపు వదిన మస్తు అండి, రేపు వదిన గుడ్ల కూర వండమని, వదిన గుడ్ల కూర వండమని అన్న.
వదిన ఏది పోసినా తింటాడు వీడు.
ఏం గుడ్రా?
అదే కోడిగుడ్లు
కోడి నీ కొరకు గుడ్లేదు పెట్టే తీసుకొచ్చి ఇంట్లో పెడతా.
కేసు కేసు
కేసు కాదు మొత్తం ఫ్యాక్టరీ ఫ్యాక్టరీ తెచ్చి నీ కొరకు ఇంట్లో పెడతా నేను మొత్తం ఫ్యాక్టరీ.
కానీ వదిన మస్తు మస్తు అండింది కూర, వదిన మస్తు అండింది సూపర్.
సూపర్ రే.
వదిన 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 సూపర్.
కానీ కడుపు నిండా అన్నం తిన్నాడు. అన్నం తింటాను ఆయన వడ్డవారి పిల్లవాడు మనుషులు ఏమనుకుంటాను
అప్పుడు ఆ ఊహాసుందరు చూసినాక కడప రెండు తిన్నాక మాత్రం కళ్ళ కిందికి ఒక్కసారి ఇట్లా ఊరగంట చూసింది. బా ఇవాళ మాత్రం నా అటుబడు చూడు, నా అన్న భార్య అంటే మాత్రం వదినే. అది మాత్రం ఎట్లా ఉన్నది, కాలు గోరు కంచెలు కంటి రెప్పదాకా కళ్ళ చూసిండు. ఆడదాని అంత సందాలు చెప్పని అలివి లేదు. గద గామిని మదరూపిని కన్న తండ్రి ఒరవని కామిని వయ్యారు సుడు అన్న లేరు. ఒక్క సుందరంగా ఏడు దిక్కుల మొదలేసినట్టున్నది. పొడవకు సురుడని ముడతనన్నట్టున్నది. పుట్ట మీద ఊసిన బంతి ఎట్లున్నదో దాని ముఖం మాత్రం గంత కళ మీద ఉన్నదమ్మ. మనసు మాత్రం అడ్లోని మనసు చెదిరిపోయింది. ఎన్ని రోజులకున్నా ఈ ఆడదాన్ని దీని బంగ పుచ్చాలనుకున్నాడు, ఎన్ని రోజులకున్న దాన్ని చేపట్టాలనుకున్నాడు కాదు రామా. మనసులో అనుకున్నాడు వడ్డోళ్ళ వీరన్న, మనసులో మాత్రం అనుకున్నాడు.
వాని పెళ్ళం నా పెళ్ళం కావాలి,
మరి ఎట్లా కావాలి, నేను ఎట్లా మాత్రం ఈ ఆడదాన్ని చేపట్టాలి.
వాని పెళ్ళం నా పెళ్ళం కావాలి.
మరి వాడు మాత్రం అనగా పెళ్లి కంటే నేను మోలే, కానీ ఆడదాని అందాలు చూస్తే అంత ముద్దుకున్నది. మరి ఎట్లా కావాలి, దీన్ని మాత్రం చేపట్టాలనుకున్న మనసులా. మరి మనసులో అనుకున్న మాట మాత్రం ఇంకొకరికైనా తెలుస్తుందా? తెలియదు. నీ మనసులో మాట ఏందో ఇప్పి చెప్పని మనం అడుగుతాం.
కానీ అన్న
కానీ అన్నా ఇక రావే, కానీ ఒక్క మాటనే.
ఏంద్రా ఏంద్రా నీకు నీకు నువ్వే గులుగుతాను ఎవరా?
ఇగో నాకు నేనంటే ఇప్పుడు మనమైతే విలువిద్యలు నేర్చుకున్నావా, మనం మంత్రాలు నేర్చుకున్నావా?
నేర్చుకున్నావు నేర్చుకున్నావు
నేర్చుకున్నాం కాబట్టి మనం నేర్చుకున్న కాడికి వెళ్ళి ఎప్పుడన్నా మనం ఇట్లా మనం తిరిగి వచ్చినావా,
పరీక్షించుకోలే. తిరగలేదు వరకు మనకు అత్తయ్య రావని కూడా పరీక్షించలే మనం.
దాన్ని చెక్ చేసుకోలే.
అంతే కొత్త మంత్రాలు నేర్చుకున్న వాళ్ళు పసివిల్ల తల్లి కన్నా పాలకుండ కన్నా పచ్చని చెట్టు కన్నా వేసి చూసుకుంటారు వాళ్ళు, చూసుకుంటారు.
చెట్టు అది అల్లేసుకొని చూసుకుంటారు అన్నట్టు. ఆ చెట్టు ఏనుకున్న చెట్టుని ఎండగొట్టాలి, ఎండిపోయిన చెట్టుని ఏనబెట్టాలి. ఆ చెట్టుకు మాత్రం ఎత్తి ఎండిపోయిన దానికి ఎత్తరం ఏనుకోవాలి, ఏ పచ్చగా ఉన్న దానికి ఎత్తరం ఎండిపోవాలి. ఆ గట్ల మన విలువిద్యలు నేర్చుకున్నాం కానీ మనం పాట చూసుకోలే. మరి అలా మనం పాట చూసుకోవాలి పోవాలి.
వేటకు పోవాలన్నా
కాబట్టి మనం వేటకు పోవాలి,
వేట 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 దేశీ చెంచాల మార్గం తిరిగి రావాలి మనం పోయి వేట.
అక్కడ చేయనాక ఇవన్నీ చెప్పుకోవాలి.
వేట వేట పోవాలి.
అవు
సరే కానీ తమ్మి నువ్వు వాడు ఉండు, నేను కొత్తగా పెళ్ళి అవన్నీ చెప్పకుండా పోతే నీ ఏమన్నా భర్త రాలే నా కొరకు ఎంత చేసి చూస్తున్నావు అంతగా నువ్వు వాడు ఉండు.
చెప్పు అంతే. నువ్వైనా చెప్పాలా?
రానురా, అది కొత్త పెళ్ళైంది రా.
నేనైతే ఇక
అరే ఇంకో మాట రారే, ఇదిగో నేను కొత్త కొత్తగా పెళ్ళి అయింది, నేను ఎట్లా రావాలరా?
నీ ఎట్లా రావాలంటే నీ నిన్ను నేనంటే నీ ప్రాణం చెల్లితుంది.
ఇవాళే అత్త పెళ్లి చేసుకొని
ఇగో అటు ఇటు వస్తానని చెప్పురాపా.
పెళ్ళ పెళ్ళమాత్రతోనే తమ్ముడు మరి
నీ ఏమన్నా దోస్త్ కడి చేస్తాను నేను పాల శనిద్దులో మనం ఒక్క కంచాల తిన ఒక్క మంచాల ఒక్క కోరిక కాదన కన్నా అన్న దండం పెడుతున్నా.
నువ్వు రావండి, నువ్వు రాకపోతే నేను
నువ్వు రావాలా, నా మనసు తిరిగి రావాలే. కావాలి నీ పిల్లని చేపట్టపోతే నిరా నేను అన్నా నా పాన శరీరతలు నువ్వంటే నా పానం నువ్వే నా గుండెకాయ
నువ్వు రావండి. రవి పురుగు తిన్నవారా?
వదిన తప్ప ఫీల్ అయితే వస్తురా
ఉన్నా. వదిన పీల కూడా ఎక్కడే వదిన ఎటు పోతుంది అంతలో నాకన్నా ఎక్కువ రాని వదిన. నువ్వు రేపటి వాడు వచ్చినాక ఇక వదినతో ఎంజాయ్ చేస్తావు. బుల్లెట్ బండి తీసుకపోదు.
సీనుమక
ఏం బండి? బుల్లెట్ బండి.
నాకు చక్క ఎక్సరే తోలు రాదు బుల్లెట్ దాకా.
అరే వదిన తిప్పాలి, కొత్త పిల్లని పది అట్లా తిప్పాలి.
ఏ అద్దంటే అన్నా రా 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 అని ఏం పడి పెడతాను.
నీకేమనుక
అందుకే అన్నారు అప్పటికి ఇప్పటికి మనుషుల మరవాలు తెలవయట, సముద్రంలో తెలియదు, చేప అడుగులు తెలవయట, మరగో మనుషుల మరవ తెలియదట, ఆడదాని మరం అంతగా తెలియదు. మరి నేను పోకపోతే నా తమ్ముడు ఎంత బాధపడతాడు, ఇలా భార్య వచ్చినాక నా తమ్ముడు నాన్న మాటింటాడు, వీడెంతో బాధపడతాడు.
ప్రాణ శరీతుడు
అని ఆయన తమ్ముడా నేను అత్త కానీ చెప్పత్తా అని నిలబడమన్నాడు.
చెప్పాము.
బామ్మ ఊహసుందరి కానీ ఒక్క మాటనే, ఇగో మా తమ్ముడు అంటాను కదా, ఇలా వేటకు పోదాం వేటకు పోదాం, మా తమ్ముడు కర్రలు ఇస్తాను, నేను అత్త అంటే వాడు ఇస్తలేడు.
అయ్యా ఏం మాట? వద్దునాదా వద్దునాదా వేటకు పోకు, మీ తమ్ముని చూడబోతే ఓర సూపులున్నాయి. నమ్మకు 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 బావయ్యో, నమ్మకు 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 బావయ్యో, నమ్మకు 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 బావయ్యో, మీ తమ్ముని మాటలు నమ్మకు బావయ్యా.
ఓ వారా
ఓ వాని సూపులు చూడబోతే బావయ్యో, దొంగ సూపులున్నాయ్యా బావయ్యా. వాని సూపులు చూడబోతే బావయ్యో, దొంగ సూపులున్నాయ్యా బావయ్యా. వద్దునాదా మీ తమ్ముని మాట నమ్మకు, ఎట్లయితున్నో చూస్తాను.
ప్రాణ ప్రాణ శనీతుడు అంటే
మూతి వింకలు గుర్తు ముక్కు వాళ్ళు కాదు, నీ నాకాక మొన్న వచ్చిందని నువ్వు మా తమ్ముని లంగ
నా ప్రాణ శనీతుడు నా ప్రాణ శనీతుడు బాపాయ్
నీ మరి గుద్దు గుత్తే నీ గొడవ తర్వాత ఏం మాట్లాడతానువే
వాడు అంటే నా వాడు నా ప్రాణం.
లేదు నాదా లేదు, వద్దు నాదా మీ తమ్ముడు చూడబోతే.
మరి అంటే ఏంది?
ప్రాణ శనీతుడు
అయ్యా అప్పటికి ఇప్పటికంటారు పాన శరీరమే పానగండం అన్నారు. అక్కెం స్నేహం ఏనాడు అక్కెరకు రాదు. నమ్మకు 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 బావయ్యో, తమ్ముని మాటలు నమ్మకు బావయ్యా. తమ్ముని చూపు చూడబోతే బావయ్యో, దొంగ ఉన్నాయ్యా మావయ్యా. అద్దునాదా
నేను ముసుగుతాను.
పోతా నేను పోకపోతే ఏమంటాడు మా తమ్ముడు?
నీ పోతావా? నేను పోతా. మా తమ్ముడు ఏమంటాడు, ఇవాళ పెనం తల్లి అయింది, నా సోపతి ఖరాబ్ అయిందా.
అన్నా వదిన అంటానే అంట నమ్మక నమ్మక అంటాను.
నువ్వు ఏడవకరా,
నేను దొంగ నేను ఎందుకు బతకాలే?
నువ్వు ఏడవకరా తమ్మి. ఆడదానికి అనుమానం రోగం. ఈ ఆడోళ్ళు పుట్టినాకనే అనుమానం పుట్టింది తమ్మి. నేను గదిని మాట ఏంటో అనరా?
చిన్నప్పుడు బట్టి మనం ఒక్క ఆకలి చదువుకున్నాం, ఒక్క కంచాలు తిన్నాం, ఒక్క మంచాలు అన్నావు.
అద్దెలో చేయు మళ్ళా.
నేను అటు దగ్గర దొంగ.
ఏ తమ్మి, ఆడదాని మాట ఆడదాని మాట పట్టుకుని నడుతా అదిరా సంసారం. తమ్మి అవును, నువ్వు ఏడవక ఆగురా.
మన పాల చరిత్ర మన చరిత్ర ఎడబడుతుంది వదిన.
నువ్వు నువ్వు ఏడు నువ్వు ఏడవకరా, నువ్వు ఏడవకరా.
నాన్న మన పాల చరిత్ర ఎడబడుతుంది నాన్న. నాన్న
ఏ మరి ఆడిదారు వారే కట్టేడతారు.
మన దోస్తు
ఈ ఎవరన్నా చచ్చిపోయిన కాడ పెట్టాలి వీనికి కిరాయి ఇచ్చి మంచి చేస్తాడు.
ఏ కిరాయి ఎందుకు ఒక కోటి రూపాయలు చాలు.
నేను దొంగ నాన్న నాకు నా గుణం నీకు తెలవాలా?
ఆగురా. ఏం మాట్లాడుతున్నాను
మనిషి
మాట్లాడుతున్నాను? నువ్వు నిన్నగాక మొన్న వచ్చినావు నువ్వు
వాడైతే రాని, వాడు వచ్చినాక నేను
తమ్మి అత్త నాగురా రా.
ఆగు ఇంకా ఎంతసేపు పెడతాం ముచ్చట.
కొత్త కొత్త కదరా నీ ఆగరా ఆగురా ఆగురా ఇట్లా.
ఇప్పుడు నీకు మాటలే పొంతులు కదరా.
ఇగో ఊకే నువ్వు అనేది డౌట్ పడక. వాడు ఏంది నా పానం గుండెకాయ వాడు.
వాడు పాపం వాడు
వద్దు నాదా వద్దంటే పోతానంటాను. నిన్నగాక మొన్న వచ్చిన దానికి నీకే వెరక. వద్దు నాదా అతికే స్నేహం ఏనాడు అక్కే రాదంటే నా మాట ఇంటలేవు. ఒక మాట నాద నువ్వు వేట చేస్తా అంటే ఒక సూపేమో వేట మీద పెట్టు, ఒక కన్ను నీ తమ్ముని మీద పెట్టు. నేను చెప్పేది గింతే అర్థం చేసుకోనాదా.
అప్పుడు ఆ పిల్లగాడు అనుకున్నాడు, ఆడదానికి ఆలోచన పెద్దది, ఆడదానికి అనుమానం పెద్దది. వీడు పుట్టిన కాడికి వెళ్ళిన సోపదారి, వీడు నాకెందుకు వీడు నాకేమైనా అన్యాయం చేస్తారా? అరే బామ్మ అయిన దానికి ఏం లేదు, నువ్వు అన్నమాట ప్రకారంగా అని మనసులో పెట్టుకున్నాడు. అమ్మడా రారా అని అమ్మ నెంబర్ పెట్టుకున్నాడు. రాజుల పిల్లగాడ వేట వేటోడు అట్టుగా పోతే వేటెట్ట చేస్తాడు. కానీ ఇద్దరు పిల్లగాళ్ళు కూడా సందడి బాణాలు సంకన వేసుకొని ఇల్లడి బాణాలు ఇప్పుడు వేసుకున్నారు. వేట మార్గం రావచ్చనా పట్లవాడు పిల్లగాడు హీరన్ను బాలుడు చంద్రశేఖర రాజురా. ఓ రామ ఓ రామ రామ అలలా దేవయవాను బాబు అలలా రామ ఓ రామ రామ.
అలా బయలుదేరే బాలుడైనా అలా బయలు బిడ్డ సన్నమోలే అలా రామో రామ రామ. నాకు అందది
రామ.
అలా ఊరంటూ వాసినాడా ఉల్లి తోటలు వెళ్ళినాడు. అలా రామో రామ రామ. ఇద్దరు పిల్లలు గనాడు ఇళ్ళ బాణాలు ఈపులు వేసుకొని సందడి బాణాలు సంకలు వేసుకొని కాకులు దూరంది కరళ్ళ పడివి సీమలు దూరంది చిత్త అడవికి ఎప్పుడు ఏరవచ్చిందో అడవికి వచ్చింది పిల్లవాళ్ళు. అమ్మి జరా నువ్వు తెచ్చుకునేవిరా బాణం?
అన్నా ఏంటయ్యా నేను బాగా తెచ్చుకున్నా.
నువ్వు బాణం.